గంటలో పాకిస్తాన్ని లేపేయబోతున్న భారతదేశం అని చెప్పేసి ఈ విధమైన థంబ్నెయిల్స్తోని, ఈ విధమైన ట్యాగ్ లైన్తోని చాలా యూట్యూబ్ ఛానల్స్ ఒక కాంటెంట్ని క్రియేట్ చేస్తూ ఈ విధంగా చేయడం జరుగుతుంది. నిజంగానే ఒక గంటలో పాకిస్తాన్ అండ్ భారతదేశం ఒక భీకరమైన యుద్ధాన్ని చేయబోతున్నాయా? నిజంగానే భారత్ పాకిస్తాన్ని ఒక గంటలో వరల్డ్ మ్యాప్లో లేకుండా చేయబోతుందా? నిజంగానే మరి భారతదేశానికి అండ్ పాకిస్తాన్కి యుద్ధం జరిగితే మరి పాకిస్తాన్ పరిస్థితి ఏంటి అనే విషయాన్ని మనం ఈ వీడియోల ద్వారా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మొదటిగా మన ఛానల్ని ఎవరు విజిట్ చేసినా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకనంటే భారతదేశము పాకిస్తాన్ పైన నిన్నటి రోజున చాలా సమన్వయాన్ని పాటించింది. ఎందుకనంటే నిన్నటి రోజున పాకిస్తాను తన మిస్సైల్స్ దాడితోనే భారతదేశంలోని పదహారు సిటీస్ని టార్గెట్ చేసి మొత్తంగా భారతదేశాన్ని అతలాకుతలం చేసి విధ్వంసం చేయాలని చూసిన పాకిస్తాన్ యొక్క కుట్రను భారతదేశం పసిగట్టి భారత్ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే క్షిపణి ద్వారా పాకిస్తాన్ పై నుండి వచ్చే మిసైల్స్ని, డ్రోన్స్ని మొత్తంగా నిర్వీర్యం చేయడం జరిగింది. నిన్నటి రోజున కనుక భారత్ ఎంత గొప్ప సాహసం చేసి ఎంత గొప్ప విపత్తు నుండి ఇండియా ప్రజలను కాపాడగలిగిందంటే చాలా గొప్ప గొప్ప పనులు చేయడం జరిగింది. ఏ విధంగానంటే మనకు అంతకు ముందున్న విదేశాంగ మంత్రి ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రోద్బలంతోనే మనం రష్యా దేశం నుండి ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే ఒక క్షిపణి తీసుకొచ్చుకోవడం జరిగింది. ఆ క్షిపణి నిన్న రోజున చాలా గొప్పగా వర్క్ చేసింది. ఇప్పుడు నిరంతరం కూడా అది వర్క్ చేస్తూనే ఉన్నది. పాకిస్తాన్ పై నుండి వస్తున్న ప్రతి మిస్సైల్స్ని అది అటాక్ చేయడము, వాటిని నిర్వీర్యం చేయడము, వాటిని కూల్చివేయడం జరుగుతూ ఉన్నది. పాకిస్తాన్ బార్డర్లో ఉన్న ఆ ఏరియాలో చూసినట్టయితే పాకిస్తాన్ నుండి వస్తున్న డ్రోన్స్ అన్నింటిని కూడా నిర్వీర్యం చేసి కాల్చిపడేయడం జరుగుతుంది. మన పాకిస్తాన్లో పాకిస్తాన్లో ఉన్న ఇన్ బెలూచిస్తాన్ అండ్ లిబరేషన్ ఆర్మీ అనే ఒక తిరుగుబాటుదారులు పాకిస్తాన్కి వ్యతిరేకంగా కార్యకలాపాలు చేస్తున్నారు. దానిలో భాగంగానే వాళ్ళందరూ కూడా మన మోడీ గారిని కోరుకుంటున్నారు. మోడీ గారు, మీరు మాకు మారణ ఆయుధాలు, అదేవిధంగా బాంబులు, అదేవిధంగా వెపన్స్ మాకు ఇవ్వండి, ఇస్తే మేము వరల్డ్ మ్యాప్లో పాకిస్తాన్ని లేకుండా గంటలో లేపేస్తాము, మీరు మాకు సహాయం చేయండి అని చెప్పేసి పాకిస్తాన్ సొంత గడ్డ మీద ఉన్న వాళ్ళ పౌరులే మన మోదీ గారిని పొగుడుతూ ఉన్నారు, మన మోడీ గారికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పాకిస్తాన్కి ఎక్కడ నుండి సపోర్ట్ రావడం లేదు. కేవలం పాకిస్తాన్కి వస్తున్న సపోర్ట్ ఎక్కడ నుండి అంటే ఓన్లీ చైనా దేశం నుండి సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా తుర్కియా నుండి ఓన్లీ సపోర్ట్ దొరుకుతుంది. అంతే తప్ప పాకిస్తాన్కి ఇప్పుడు అప్పు కోసం ఇతర ఇతర వరల్డ్ బ్యాంకుల చుట్టూ, పెద్ద పెద్ద బ్యాంకుల చుట్టూ బా తిరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు దాని దగ్గర పాకిస్తాన్ దగ్గర డబ్బులు లేవు, వాళ్ళ దగ్గర ఆయుధ సంపత్తి లేదు, ఏది లేదు. వాడు మేకపోతు గాంభీర్యం లాగా భారతదేశంపై విరుచుకోబడాలని చూసినా కూడా ఈరోజు వాని సొంత ప్రాంత గడ్డ మీద ఉన్న వాని దేశ పౌరులే, పాకిస్తాన్ పౌరులే పాకిస్తాన్ని తిడుతూ ఉన్నారు. యుద్ధం ఆపురా బాబు, ఆపు, ఎంతమందికి ప్రాణ నష్టం చేస్తావు, మనము పాకిస్తాన్ వల్ల అందరం మనం ఇండియాతో లొల్లి పెట్టుకున్న ఇండియా మన పైన వేసే బాంబుల దాటికి మనం నిలవలేము, బ్రతకలేము అన్నట్టు వాళ్ళు గొగ్గోలు పెడుతున్నారు. నిన్నటి రోజున ఇమ్రాన్ ఖాన్, మాజీ ప్రధాన మంత్రి, పాకిస్తాన్ ప్రధాన మంత్రి ఇమ్రాన్ ఖాన్ సహోదరి వాళ్ళ చెల్లె నిన్నటి రోజున పాకిస్తాన్ ప్రభుత్వం, పాకిస్తాన్ ప్ర ప్రధానిని తిట్టింది. ఏమనంటే పాకిస్తాన్ ఏమన్నదంటే, మేము భారతదేశంలో మొత్తం మిసైల్స్ కురిపిస్తే భారతదేశము చాలా వరకు దెబ్బతిన్నది, కొన్ని ప్రాంతాలు ఈ విధంగా డ్యామేజ్ అయిపోయినాయి అంటే ఎక్కడ డ్యామేజ్ అయినాయి, నువ్వు ఎక్కడ మిసైల్స్ వేసినావు, నువ్వు వేసిన మిసైల్స్కు ఏ ప్రాంతం ఏ నగరాలు దెబ్బతిన్నాయి, ఎందుకు ఈ విధమైన ఫేక్ న్యూస్ను స్ప్రెడ్ చేస్తూ భారత పౌరుల, అమెరికా పౌరుల, చి పాకిస్తాన్ పౌరులను రెచ్చగొడుతున్నాం అని చెప్పేసి అక్కడి ప్రాంతంలో ఉన్న వాళ్ళ పార్టీ కార్యకర్తలు, వాళ్ళ పార్టీ లీడర్స్, వాళ్ళ వాళ్ళ గడ్డ మీద పుట్టిన వాళ్ళ పౌరులు కూడా పాకిస్తాన్ని నిందించడం జరుగుతున్నది. మెయిన్గా చూసినట్టయితే నరేంద్ర మోడీ గారి చర్యలకు ఇటు మనకు అమెరికా యొక్క వైస్ ప్రెసిడెంట్ వాన్స్ కూడా సపోర్ట్ చేస్తూ ఉండు. ఏమనంటే ఇక ఇక్కడ రెండు దేశాలు కూడా యుద్ధాన్ని ప్రారంభించినాయి, ఏ దేశం కూడా ఇప్పుడు ఆ యుద్ధాన్ని ఆపే పరిస్థితిలో లేదు, ఎక్కడ కూడా వాళ్ళు వినే విధంగా లేరు, వాళ్ళు చర్చల ద్వారా కూర్చొని మాట్లాడే స్థితి కూడా కనిపిస్తలేదు అని చెప్పేసి వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేయకుండా న్యూట్రల్గా మాట్లాడినాడు ఈ అమెరికాడు. అదే విధముగా ఇక్కడ మనకు చూసినట్టయితే మనకి ఇతర దేశాల నుండి చాలా చక్కటి ఆదరణ జరుగుతుంది. మన అందరికీ భారతదేశానికి ఇతర దేశాల నుండి మంచి సానుభూతి వ్యక్తం అవుతుంది. ఎట్ ఏ టైము పాకిస్తాన్ను మొత్తంగా వరల్డ్ మ్యాప్లో లేకుండా చేయాలని చెప్పేసి భారత పౌరులు నిరంతరము వాట్సాప్లో స్టేటస్లు పెడుతూనే ఉన్నారు. మెయిన్గా భారతదేశము పాకిస్తాన్ పైన వేసే మిసైల్సే కావచ్చు, పాకిస్తాన్ నుండి వచ్చే మిసైల్స్ను భారతదేశం అడ్డుకునే క్షిపణి యొక్క వీడియో విజువల్సే కావచ్చు, ఎక్కడ కూడా మీకు కనిపించిన వీడియో చిత్రీకరణ కానీ ఫోటో చిత్రీకరణ కానీ ఎవి చేయకండి, ఇన్స్టాగ్రామ్లో పెట్టకండి, ఫేస్బుక్లో పెట్టకండి, ఏ యొక్క సామాజిక మాధ్యమాల్లో పెట్టకండి. అవి మన శత్రు దేశాలు మనల్ని అబ్జర్వేషన్ చేస్తున్నాయి. మన యొక్క యొక్క క్షిపణీలను మనం సోషల్ మీడియాలో అల్లా ఇలా పెడితే వాళ్ళకు ఇది అనువుగా తీసుకొని మన యొక్క వాళ్ళ యొక్క నిఘా వాళ్ళు మనల్ని గుర్తించే ప్ర ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎక్కడ చేయకండి, ఇండియన్ ఆర్మీకి మీరు సపోర్ట్గా ఉండండి, ఇండియన్ ఆర్మీకి సపోర్ట్ చేయండి అని చెప్పేసి కూడా మన డిఫెన్స్ చీఫ్ డిఫెన్స్ అనిల్ చౌహాన్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మనకి ఏదేమైనా కానీ కానీ ఇండియాకి ఎలాంటి హాని జరగదు. మెయిన్గా ఇప్పుడైతే ఇండియానే పాకిస్తాన్కు సుక్కలు చూపిస్తుంది. అదేవిధంగా మనకు పం రాజస్థాన్ రాష్ట్రంలోని జైసల్మేర్ ప్రాంతం, ఇదంతా పాకిస్తాన్కు చాలా దగ్గర ప్రాంతం, బార్డర్ ప్రాంతం. అక్కడ ఆల్రెడీ ఇల్లులు మంచి మంచిగా సూపర్గా ఇల్లులు కట్టుకున్నారు. ఒక్కొక్కరు ఇంటీరియర్ డిజైనర్ డిజైనర్, ఎక్స్టర్నల్ డిజైనర్స్తో చాలా అద్భుతంగా పాలరాతి శిల్పాలతో చాలా బాగా కట్టుకుంటారు. జైసల్మేర్లో ఆల్రెడీ మంచి మంచి గ్రానైట్ శిల్పాలు ఉంటాయి. అక్కడ దొరికిన గ్రానైట్ రాయితో వాళ్ళు చాలా అందంగా ఇల్లును నిర్మించుకున్నారు. వాళ్ళందరూ ఈ రోజున ఆ ఇల్లును వదిలిపెట్టి బంకర్లోకి వెళ్ళి దాచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ స్థానిక ప్రభుత్వం వాళ్ళకి చెప్తుంది, మీరు బంకర్లలో దాచుకోనండి, ఇక్కడ మన పరిస్థితులు వాతావరణం అంతా కూడా యుద్ధ ఉద్రిక్తతలు ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో పాకిస్తాన్ అండ్ ఇండియాకు జరిగిన యుద్ధంలో పాకిస్తాన్ ఓడిపోవడం జరిగింది. ఆ పాకిస్తాన్ ఓడిపోయిన మెమోరియల్ను, భారతదేశం గెలిచిన మెమోరియల్ను, స్తూపాన్ని అక్కడ జైసల్మేర్లో కూడా నిర్మించుకున్నారు. ఇండియన్ వార్ అండ్ పాకిస్తాన్ వార్లో ఇండియా గెలిపిన సందర్భంగా. అలాంటి మళ్ళీ ఒక వార్ స్తూపం అక్కడ వస్తుందా అని చెప్పేసి అక్కడ స్థానికులను అడిగిన ప్రయత్నంలో వాళ్ళు అంటున్నారు, ఖచ్చితంగా ఇండియా పాకిస్తాన్ పైన గెలుస్తుంది, ఇండియా తలుచుకుంటే పాకిస్తాన్ రెండే రెండు నిమిషాలలో మొత్తం బూడిదైపోతుంది. వాళ్ళు కవ్వింపు చర్యలకు పాల్పడినా, వాళ్ళు ఏది పాల్పడినా కానీ భారత ఆర్మీ ఖచ్చితంగా అనుకున్న టార్గెట్ సక్సెస్ చేస్తుందని చెప్పేసి అంటున్నారు. భారత ఆర్మీ కూడా భారతదేశ సౌ సౌరభత్వాన్ని, సమగ్రతను పాకిస్తాన్ దెబ్బతీయాలనుకుంటే భారతదేశ భూభాగాన్ని, భారతదేశ పౌరులను, భారతదేశంలో ఉన్న ప్రతి ఇంచు జాగను కూడా మేము కాపాడే ప్రయత్నం చేస్తాము అని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. మెయిన్గా ఈ రోజున కనుక చూస్తే మిత్రులారా, పరిస్థితులు ఎట్లున్నాయంటే పాకిస్తానుడు మిసైల్స్ ప్రయోగిస్తున్నాడు. అదేవిధంగా వాడు ఒకవేళ ఖండాంతర క్షిపణిలు ప్రయోగించినా కూడా భారతదేశం దగ్గర హై టెక్నాలజీ ఉన్నది, ఎవ్వరు భయపడని అవసరం లేదు. భారతదేశ సైనికులు, ఆర్మీ నిరంతరము కంటి మీద నిద్ర లేకుండా శత్రు దేశంతో పోరాడుతూనే ఉన్నారు. ఇలాంటి సందర్భంలో కొంతమంది సైబర్ నేరగాళ్ళు అందరూ కూడా భారత ఆర్మీ జవాన్లకు విరాళాలు ప్రకటించండి, భారత ఆర్మీకి విరాళాలు ప్రకటించండి అని సైబర్ నేరగాళ్ళు ఎస్ఎంఎస్లతో లింకులు, సైబర్ లింకులు పంపుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ సైబర్ లింకులను ఓపెన్ చేయొద్దు, వాటిని నొక్కద్దు, మీరు ఏ విధంగా చేయొద్దు. భారత ఇండియన్ ఆర్మీ ఎవరిని ఇంతవరకు విరాళాలు అడగలే. మన భారత ఆర్మీకి కానీ భారత ప్రభుత్వానికి కానీ అలాంటి దుస్థితి రాలే. మనమందరం ఆర్థికంగా ఆ భారతదేశం యొక్క ఆర్థిక స్థితిగతులు మెండుగా చాలా బాగానే ఉన్నాయి. ఇప్పటి వరకు కాదు, ఇంకా ఎప్పటికి కూడా మన ఇండియా స్టాండర్డ్గానే ఉంటుంది. అంతే తప్ప భారతదేశ పౌరులు ఎవరు కూడా ఇలాంటి సైబర్ నేరగాళ్ళ యొక్క లింకులు ఓపెన్ చేయకండి, ఆర్థిక నేరగాళ్ళు వాళ్ళు వాళ్ళ లింకులు ఓపెన్ చేయకండి అని చెప్పేసి కూడా మన టీజీఎస్ఆర్టీసీ మరి చైర్మన్ గారు ఎండి సజ్జనార్ గారు కూడా చెప్పడం జరిగింది. మెయిన్గా ఇక్కడ పాకిస్తాన్కు చాలా దివాలు తీసుకుపోయింది. పాకిస్తాన్ ఇప్పుడే అప్పుల కోసం అని వివిధ బ్యాంకుల చుట్టూ తిరుగుతుందంట, నేషనల్ ఇంటర్నేషనల్ బ్యాంకుల చుట్టూ. ఎక్కడ కూడా పాకిస్తాన్కి అప్పు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పటికే ఆర్థిక మాధ్యమంలో కుప్పకూలిపోయింది. పాకిస్తాన్ పరిస్థితి బాగలేదు. పాకిస్తాన్ గడ్డపైన పాకిస్తాన్ పౌరులు తిరగబడుతున్నారు. మాకు అవసరం లేదు ఈ యుద్ధము, ఎవరికి వచ్చిన యుద్ధము, నీ రాజకీయ పలుకుబడి కోసం, నీ రాజకీయ మనుగడ కోసం ఈ యుద్ధం చేస్తున్నావు పాకిస్తాన్ అని చెప్పేసి పాకిస్తాన్ పౌరుల, పాకిస్తాన్ పాలకులను నిలదీసే ప్రయత్నం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే పాకిస్తాన్లో ఏ పార్టీ కూడా అధికారంలో ఉంటే ఆ పార్టీ ఖచ్చితంగా ఉగ్రవాద చర్యలను, ఉగ్రవాద ముక్కలు పెంచి పోషించుకొని వాళ్ళు అక్కడ రాజ్యాధికారంలో పార్టీ పగ్గాలు చేపట్టి ఆ ప్రాంతాన్ని పరిపాలించడానికి ఉగ్రవాదుల సహాయాన్ని తీసుకుంటారు. ఇక చూడండి, నేను అనుకుంటున్నా ఇంకొక నెల రోజులు, ఇంకొక పదిహేను రోజులల్లా పాకిస్తాన్ ఆర్మీయే మొత్తం టోటల్గా పాకిస్తాన్ని కంట్రోల్ లోకి తీసుకొని పాకిస్తాన్ని పరిపాలిస్తుంది. అండ్ ముస్లిం మనకి ఇక్కడ షరీఫ్ ఉన్నాడు కదా, అప్పుడు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఎట్లా పాకిస్తాన్ను ఒక పది సంవత్సరాలు పరిపాలించిండు ముషరఫ్, అదేవిధంగా ఇప్పుడు కూడా అక్కడ అక్కడ ఆర్మీ ఖచ్చితంగా పాకిస్తాన్ను కంట్రోల్లో తీసుకొని ఆ దేశ ప్రజల్ని కాపాడి ఆ దేశ ప్రజలందరినీ కూడా వాళ్ళు రూలింగ్ చేసే స్థాయికి వస్తుంది. ఎందుకంటే అక్కడ పార్టీలు మనుగడ కోల్పోతారు ఇక్కడ యుద్ధంతో. ఎందుకంటే భారత్ చిత్తు చిత్తు చేస్తుంది. ఆల్రెడీ మన ఇండియన్ నేవీ మొత్తం కూడా కరాచీ ఏదైతే పోర్ట్ ఉందో నేవీ పోర్టు మొత్తంగా ధ్వంసం చేసి పడేసింది ఎనభై శాతం మన భారత్ నేవీ. అదేవిధంగా ఇప్పుడు మన ఇండియా కూడా మొత్తంగా భారతదేశంలో ఉన్న ఎయిర్పోర్ట్లు అన్నింటినీ హై అలర్ట్ చేసి పడేసింది. ఎక్కడ కూడా ఎయిర్పోర్ట్లకు భద్రత తగ్గించకుండా సూపర్ భద్రత పెంచేసింది. అదే విధంగా హై బ్రదర్, మీరందరూ కూడా లైవ్లోకి వచ్చిన వారు లైవ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్రతిరోజు నేను పాకిస్తాన్ అండ్ ఇండియన్ ఆర్మీ పైన ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడతాను. మా దగ్గర నా దగ్గర ఉన్న కంటెంట్ ప్రకారం మీరు చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా జెన్యున్ అయిన కంటెంట్తో మన ఛానల్లో నేను ఇస్తూ ఉంటాను. మెయిన్గా ఈరోజు చూసినట్టయితే పంజాబ్ పంజాబ్ కూడా లుధియానా ప్రాంతం పాకిస్తాన్కు చాలా దగ్గర ఏరియా, అదంతా బార్డర్లో ఉన్న ప్రాంతం. ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు కూడా ఈ లుధియానాకు కేంద్ర బలగాలను చాలా మందిని పంపించడం జరిగింది. చాలా మందిని అంటే చాలా మందిని పంపించడం జరిగింది. ఇక్కడ ఎక్కడ కూడా తగ్గకుండా భద్రత లోపం, భద్రతా వైఫల్యం ఏడ జరగకుండా మనకు సిడిఎస్ అన్నమాట, సిడిఎస్ మన చీఫ్ డిఫెన్స్ స్టాఫ్ అని అనిల్ చౌహాన్ గారితో ఇప్పుడు మనకు అదే విధంగా దోవాల్ గారు అంటే జాతీయ భద్రత సలహాదారు మన ప్రధాని కూడా ఇప్పుడు సమావేశం అయినారు. ఇంకా ముందు ముందు మనం ఎలాంటి ముందుకు సాగాలి, అదేవిధంగా పాకిస్తాన్ చర్యలు, దుర్దుడుకు చర్యలను ఎట్లా త్రిప్పికొట్టాలి, భారత పౌరుల్ని ఎలా కాపాడాలి, అంతర్జాతీయ సమాజంలో మన భారతదేశ ప్రతిష్టతను, స్టాండర్డ్ని ఎట్లా నిలపాలని చెప్పేసి వ్యూహ రచన చేస్తున్నారు. నిజంగా నరేంద్ర మోడీ గారి యొక్క దూరపు చూపు, నరేంద్ర మోడీ గారి యొక్క వ్యూహానికి విలవిల విలవిలలాడిపోతుంది పాకిస్తాన్, తట్టుకోలేకపోతుంది. మన నరేంద్ర మోడీ గారు ముందు చూపు నిజంగా hats off to you Narendra Modi గారు. మీలాంటి దేశ ప్రధాని భారత పౌరులకు దొరకడం అంటే నిజంగా అదృష్టంగానే భావించాలి. ఎందుకనంటే ఏ దేశ ప్రధాని ఉన్నా భారతదేశంలో ఏ ఏ ప్రధాని ఇంతకు ముందున్నా మన వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఇతరుల క్షేమం కోరుకునేవారు, ఎవరికి హాని తలపెట్టద్దు. ఇదొక బుద్ధుడు పుట్టిన ప్రాంతం, ఇదొకటి మహాత్మా గాంధీ పుట్టిన ప్రాంతం, మనం అందరం కూడా అని చెప్పేసి అనేవాళ్ళు. కాబట్టి కాబట్టి చాలామంది కూడా చాలామంది కూడా చాలా దారుణాతి దారుణంగా చాలామంది దారుణాతి దారుణంగా ఈ పాకిస్తాన్లోని పౌరులందరూ కూడా పాకిస్తాన్ పైన తిరుగుతూ తిరగబడుతున్నారు. బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అనేది కూడా బెలూచిస్తాన్ బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అనేది కూడా చాలా దారుణంగా మొత్తం కూడా ఇక్కడ మన నరేంద్ర మోడీ గారిని సపోర్ట్ చేసి సపోర్ట్ చేయండి మాకు అని చెప్పేసి అంటుంది. ఎందుకంటే బెలూచిస్తాను లిబరేషన్ ఆర్మీ అనేది కూడా ఇది ఒకప్పుడు అక్కడ ఆ పాకిస్తాన్లో పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఒక స్వతంత్ర రాజ్యంగా ఉండేది, స్వతంత్ర రాజ్యంగా ఉండేది. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే మేము ఒకప్పుడు స్వతంత్ర రాజ్యంగా ఉన్నాం కాబట్టి మా ప్రాంతాన్ని మేము సపరేట్ దేశంగా చేసుకునే విధంగా మాకు అవకాశం కావాలి, అంతర్జాతీయ మద్దతు మాకు కావాలి, అంతర్జాతీయంగా మాకు అందరూ సపోర్ట్ చేయాలని వాళ్ళు కొన్ని దినాల నుండి చాలా దారుణాతి దారుణంగా వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. వాళ్ళ ఫైట్ను గుర్తించిన పాకిస్తాన్ భయపడిపోయి చైనా సహకారంతో ఆ బెలూచిస్తాన్ ఆ పౌరుల పైన దారుణాతి దారుణంగా మారణ హోమం సృష్టించి వాళ్ళందరినీ చంపే ప్రయత్నం అయితే కూడా చేస్తుంది. కానీ బెలూచిస్తాన్ పౌరులు వాళ్ళకున్న వనరులతోనే వాళ్ళు పాకిస్తాన్ పాలకుల పైన తిరగబడి వాళ్ళకు తీరని నష్టం కూడా చేస్తున్నారు. కానీ ఇక్కడ చూసినట్టయితే చైనా చాలా ఎలా ఉందంటే చైనా గోతికాడి నక్కలాగా ఇటు పాకిస్తాన్ని పాకిస్తాన్ని దోస్తు చేసుకొని మన పాకిస్తాన్ని దోస్తు చేసుకొని మొత్తంగా మొత్తం దోస్తు చేసుకొని పాకిస్తాన్ని దోస్తు చేసుకొని మన ఇండియా పైన తన అక్కసును విరుచు విరుచుకో విరుచుకోబడడానికి పాకిస్తాన్కి మిసైల్స్ సహాయము, పాకిస్తాన్కి షిపెన్స్ సహాయము, పాకిస్తాన్కి వెపన్స్ సహాయము ఈ చైనా వాడు చేస్తాడు. ఎందుకంటే చైనా వాడి బాధ ఏంటంటే అంతర్జాతీయ స్థాయిలో చైనా ఏదైతే నెంబర్ టూ ఉందో ఆ స్థాయికి మనం ఎదగబోతున్నాం. రెండు వేల ముప్పై వరకు భారతదేశము ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలోనే మూడో స్థానానికి రాబోతాను. ఇది ప్రమాదంగా ఉంది ఇక్కడ చైనా వాడికి. ఎందుకంటే అంతర్జాతీయ స్థాయిలో ఆర్థిక వ్యవస్థలో మూడో స్థానం కనుక భారత్ పుంజుకుంటే భారత్ ఇప్పుడు వరల్డ్లో పంతొమ్మిది రెండు వేల యాభై వరకు నెంబర్ వన్ స్థాయికి ఎదిగిందంటే ఇక చైనా యొక్క ప్రాబల్యం తగ్గిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడ భారతదేశం అనేది మొత్తానికైతే ఎవరి ఎవరి సహకారం తీసుకోకుండా తన సొంత ఆలోచనతోనే తన సొంత ఆలోచనతోనే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ముందరికి దూసుకెళ్తుంది. ఇక్కడ మనకు రష్యా సహకారం ఉంది, ఇక్కడ మనకు అదేవిధంగా అమెరికా సహకారం ఉంది, ఇతర ఫ్రాన్స్ దేశాల నుండి ఇతర దేశాల నుండి టోటల్గా మన భారతదేశానికి గట్టి సపోర్ట్ ఉంది. కానీ ఇక్కడ చూసినట్టయితే పాకిస్తాన్కి ఎవరి సపోర్ట్ ఉందంటే కేవలం చైనా దేశం సపోర్టు. అదే విధముగా భారతదేశానికి ఉన్న సపోర్ట్ ఇంకోటి ఏంటంటే తుర్కీ సపోర్ట్ ఉంది. అంతే తప్ప ముస్లిం కంట్రీస్ కూడా బా ఇక్కడ పాకిస్తాన్కి మద్దతుగా లేకుండా పోయినాయి. ఇప్పుడు ముస్లిం కంట్రీస్ ఏదైతే ఉందో ఇరాన్ భారతదేశానికి మంచి ఫ్రెండ్, అదేవిధంగా సౌదీ అరేబియా ఇండియాకు మంచి ఫ్రెండ్, యుఏఈ కంట్రీస్ మన ఇండియాకు మంచి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇవన్నీ కూడా మద్దతు మన ఇండియాకే ఇస్తున్నాయి తప్ప ఎక్కడ కూడా పాకిస్తాన్ వైపు చూడట్లేదు. ఎందుకంటే పాకిస్తాన్ అంతర్జాతీయ సమాజంలో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న కంట్రీగా ఇప్పటికే టోటల్గా అన్ని దేశాలకు తెలిసిపోయింది. దాని కారణంగా పాకిస్తాన్ అనేది అంతర్జాతీయంగా తన క్రెడిబిలిటీని తానే కోల్పోయింది. తాను ఒక దుర్మార్గపు దేశంగా చిత్రీకరించుకోబడింది. అక్కడ ఉండే వాళ్ళంతా కూడా హింసను ప్రేరేపిస్తున్న వాళ్ళుగా పాలకులు ఉన్నారు అనేది ఈ అంతర్జాతీయ సమాజంలో ప్రతి ఒక్కరికి తెలిసిపోయే విధంగా తన వంకర బుద్ధి అనేది తెలిసిపోయింది. మెయిన్గా ఈరోజు చూసినట్టయితే మెయిన్గా ఈరోజు చూసినట్టయితే మన నరేంద్ర మోడీ గారు అయితే ఇంతకు ముందే అత్యవసర సమావేశం ఒకటైతే హై అందరితోని పెద్ద పెద్ద వ్యక్తులతో అందరితోని కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఉండబోతుంది పాకిస్తాన్కు మునుముందు ఏ విధంగా ఇండియా ఇచ్చే మరి సుక్కలు చూస్తారో నాకు తెలియదు, కానీ మెయిన్గా అయితే ఇండియా అయితే పాకిస్తాన్ని పౌరులను కాదు టార్గెట్ చేసేది, పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలు, అదేవిధంగా పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాద మూకల్ని అక్కడున్న ప్రాంతంలో ఎక్కడైతే ఉగ్రవాదం పెచ్చరిల్లుతుందో ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా ఉగ్రవాదం లేకుండా టోటల్గా నిర్మూలన చేయాలని ఒక ఆలోచనతో ముందర పోవడం జరుగుతుంది. మెయిన్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ మనకైతే ఇండియాకైతే సేఫ్ జోన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే మనం మాక్ డ్రిల్స్ చూసినాం, హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ దేశ భద్రత గురించి పౌరులు అందరికీ కూడా ముందుగానే మన అందరికీ అంటే భారతదేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలన్నింటినీ కూడా కేంద్రం హై అలర్ట్ చేసి పడేసి మీరు అందరూ కూడా మాక్ డ్రిల్స్ చేపట్టండి అని చీఫ్ మినిస్టర్స్కి వాళ్ళకి వీళ్ళకి అందరికీ కూడా ఒక గైడ్లైన్స్ జారీ చేయడం జరిగింది. వాళ్ళందరూ మాక్ డ్రిల్స్ చేసినారు. ఇక్కడ చూసినట్టయితే మన జెరూసలేం దగ్గర ప్రతి ఇళ్లలో కూడా వాళ్ళు అండర్ గ్రౌండ్లో వాళ్ళందరికీ కూడా బంకర్లు ఏర్పాటు చేసుకొని తలదాచుకునే విధంగా ఉంటుంది. అదేవిధంగా పాకిస్తాన్ బార్డర్లో ఉన్న అక్కడి గ్రామాల ప్రజలను కూడా వాళ్ళ దేశం హై అలర్ట్ చేసి వాళ్ళకు స్కూల్ సెలవులు ఇచ్చేసి వాళ్ళని కూడా ఆ విధంగానే బంకర్లో దాచుకునే విధంగా వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. మెయిన్గా ఏడా చూసినా కానీ యుద్ధ వాతావరణం చాలా భీకరంగా అయితే కనిపిస్తుంది పాకిస్తాన్ ఏరియాలో. ఎందుకంటే వాళ్ళు అనుక్షణం భయపడుతున్నారు. పాకిస్తాన్ వాళ్ళు అందరూ కూడా భారత్ పెద్ద దేశం, పెద్ద కంట్రీ, మన దేశం తలుచుకుంటే వాళ్ళందరూ కూడా అసలు వరల్డ్ మ్యాప్లో ఉండకుండా పోతారన్న సంగతి వాళ్ళకు కూడా తెలిసినా కూడా మేకపోతు గాంభీర్యం లాగా భారత్ పైన కవ్వింపు చర్యలు పాల్పడుతుందనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఓకే, ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.